గొర్రె ఏం తెలుసా? నిప్పు తెలియదు, అది ఒర్రె తెలియదు, చెడ్డదా మంచిదా తెలియదు, ఒక్కటి దాటిందని అన్ని దాటుతాయి. గొర్రె బిడ్డలమా మనం? దేవుని పిల్లలమా? ఒక సేవకుడు మాట గట్టిగా పట్టుకుని బతికేవాడు గొర్రె బిడ్డే అంటారు. వాక్యాన్ని పట్టుకుని బతికేవాడు మాత్రం దేవుని బిడ్డ అనొచ్చు. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో మనందరము దేవుని మాటలు వినడానికి ఈ మూడు రోజుల సువార్త సభలలో దేవుని వాక్యము గ్రహించడానికి మనం ఎంతగానో ఆశపడి ఉన్నాము. ఇప్పుడు దాకా మన మధ్యలో ఉన్న అక్కగారు చాలా చక్కటి వాక్యాన్ని మనకు అందించారు, విన్నాం. ఈరోజు కూడా కొన్ని విషయాలు మనము అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు మన అంశం పేరు అంటే, నేడు క్రైస్తవులకు సత్య సువార్త అందింపబడిందా, ప్రకటింపబడిందా? ఎందుకు ఈ టైటిల్ పెట్టానంటే, మన వాళ్ళు కూడా క్రైస్తవులుగా పిలువబడుతున్న వాళ్ళు కానీ సేవకులు కానీ ఈరోజు రక్షణ సువార్త సభలని పెడితే వేరే సంఘస్థులు రావట్లేదు. నువ్వే సభలను పెట్టు, రావట్లేదు. సంఘస్థులందరికీ, క్రైస్తవులందరికీ ఈరోజు ఎలాంటి సభలు పెట్టాలంటే, స్వస్థత వరములు కలిగిన దైవజనుడు అని పెడితే చాలామంది వస్తూ వచ్చేవాళ్ళు. స్వస్థత వరము కలిగిన దైవజనురాలు అని రాస్తే ఈరోజు మనం వాళ్ళ వండలేక వంట మాస్టర్లను తెచ్చిపెట్టుకునే పరిస్థితులు ఉండేటి. అలాగ పెట్టకుండా మనం ఏం చేసినాం? యేసుక్రీస్తు రక్షణ సువార్త సభలు అంటే వాళ్ళు ఏమంటారంటే, రక్షణ మాకుంది, సువార్త మాకు తెలుసు అని అంటారు. కానీ నిజమైన సువార్త ఈరోజు క్రైస్తవులకు ఇంకా తెలవలేదు. ఎలా తెలవలేదు అంటే చూడండి, మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనంలో ఒక మాట రాయబడుతుంది. మొదటి తిమోతి రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనము, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యము గురించిన అనుభవ జ్ఞానము గలవారు కావాలని నిశ్చయించుచున్నాడు. చూడండి, ఆయన అంటే ఎవరండి? దేవుడు. దేవుడు నిశ్చయిస్తున్న నిశ్చయం ఏంటంటే మనుషులందరూ ఏం కావాలంట? సత్యము గురించి అనుభవ జ్ఞానం గలవారు కావాలి. ఈరోజు సత్యము గురించి అనుభవ జ్ఞానం గలవారు ఉన్నారండి? సత్యాన్ని ప్రకటిస్తాము, సత్యాన్ని చెప్తున్నామంటే ఏమంటే తెలుసా? మాకు తెలియదా సత్యం, మీగా మా సత్య సంబంధులు అని మాట్లాడే వాళ్ళు ఉన్నారు తప్ప సత్యాన్ని గ్రహించేవారు లేరు. కొంతమంది అంటారు, మీరు అక్షరాన్ని చదువుతారు, ఆత్మను కాదు అని మాట్లాడేవారు ఉన్నారు. నిన్న మొన్నటి దాకా నాకు అదే డిస్కషన్. నేను అన్నాను, అయ్యా అక్షరం అంటే బైబిల్లో ప్రింట్ చేయబడింది, అక్షరమే అక్షరం చంపున ఆత్మ జీవింపజేయును అనే మాట అది రాయబడిన మాట ఎందుకన్నాడంటే, పాత నిబంధనలో అక్షరం చంపును అంటే అప్పుడు కంటికి కన్ను, పంటికి పళ్ళు, చేతికి చేతి, చెయ్యి కాలు కాలు అని చెప్పిన మాట విన్నాం. దాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు కొట్టివేశామన్నాడు. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్తున్నట్టే మీ శత్రువులను ప్రేమించమని చెప్పిండు. శాసనాన్ని మార్చేశాడు. మార్చి ఏం చెప్పాడంటే, ఇప్పుడు మీరు ప్రేమించాలి అంటే ఆ రోజు ఆయన చెప్పిన మాట ఆ రోజు యూదులు కానీ ఇశ్రాయేలీలు కానీ వాళ్ళకు నచ్చలే. ఎందుకు నచ్చలే తెలుసా? దేవుడు మొదటి నుంచి చెప్పిన మాట చాలా చక్కగుంది. దెబ్బకు దెబ్బ తీయమన్నాడు, చెయ్యికి చెయ్యి తీసేయమన్నాడు, కాలు కాలు తీసేయమంటే ఈయనొచ్చి శత్రువులను ప్రేమించమంటాడు. ఇది ఇష్టం అనిపిస్తా? ఈ రోజున క్రైస్తవులు కూడా ప్రేమిస్తున్నారు శత్రువులు. వద్దు, సమాధాన పడమంటారు. బల్లలో చేయవేకుడు కూడా ఉంటా, ఎందుకంటే బల్లలో చేయవేయడానికి వాక్యం తెలియకుండా తింటారు బల్ల, అంతే తప్ప వేరే ఏం లేదు. కానీ అక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన ఆ ఒక్క మాటను వారు వారికి కఠినపరిచింది. ఎలా కఠినపరిచిందంటే, శత్రువును ప్రేమించడం అంటే అసంభవం, ఎవరిని శత్రువుని ప్రేమించలేము అని వారు చాలా తపన పడ్డారు ఆ విషయంలో. కానీ మొదటి నుంచి మేము విన్న మాట ఏంది? పగ తీర్చుకోమని దేవుడు చెప్పిండు, తీర్చుకుంటే బాగుంటుంది. కానీ ప్రేమించడం అంటే అంటే నేను నష్టపోవాలా, నష్టపరిచిన వాడిని ప్రేమించాలా అనే ఆలోచనతో బ్రతుకుతురు. కనుక ఆ దేవుడు రాయించిన మాటలు ఏంటంటే, మనుషులందరూ రక్షణ పొంది పొందిన తర్వాత సత్యము గురించిన అనుభవ జ్ఞానం కావాలి. సత్యము గురించిన అనుభవ జ్ఞానము కావాలి. ఎక్కడిది సత్యము గురించిన అనుభవ జ్ఞానం? ఇక మాకు తెలియదు అనుకున్నాం, సత్యం అనే వాళ్ళు ఉన్నారు. చాలా మంది అంటారు, మీ దేవుని నమ్ముకున్నాము, అసత్యంలో ఉన్నాము, ఇంతకుముందు విగ్రహాలను పూజించే వాళ్ళము, అన్నింటిని మొక్కే వాళ్ళము, ఇప్పుడు వచ్చి దేవుణ్ణి నమ్ముకొని దేవుణ్ణి బ్రతుకుతున్నామని మాట్లాడతారు. కానీ దేవుణ్ణి నమ్ముకున్నావు కానీ అసలు మ్యాటర్ నీకు తెలిసిందా? తెలవాలి. ఐదో వచనం చదవండి. అక్కడే దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒకడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. చూశారండి? ఇప్పుడు ఏమంటున్నాడు? దేవుడు ఒకడే. ఎంతమంది అడ దేవుడు? ఒకడే దేవుడు. దేవుడు ఒకడే, దేవునికి నరులకు ఈయన ఎవరు? యేసుక్రీస్తును నరుడు. ఈ మాటని గ్రహించక మా ఈరోజు సేవకులుగా పాస్టర్లుగా చలామణి అవుతూ మాట్లాడతారు. ఒకరోజు మా గురించి యేసు దేవుని కుమారుడని ప్రకటిస్తూ ఉన్నప్పుడు అనేక మంది రకరకాలుగా మాట్లాడుతూ, ద్వేషిస్తూ, దూషిస్తూ, నేను సేవ చేసే కొన్ని ప్రాంతాలలో కొంతమంది పాస్టర్లు ఏం చేస్తారంటే, ఒక ఆయన అయితే ఒక మాట ఏమన్నాడో తెలుసా? నీకు అనారోగ్యంతో ఉన్నప్పుడు నిన్నెవరు బ్రతికించారు తెలుసా? యేసు ప్రభు. కానీ ఇప్పుడు నువ్వేమంటున్నావు? ఆయనని దేవుడు కాదంటున్నావు. అసలు బైబిల్ ఏం చెప్పింది?
బైబిల్ ఏం చెప్పింది? యేసు దేవుని కుమారుడు అని ఎవడు ఒప్పుకున్నానో వానిలో దేవుడు ఉంటాడని వాక్యం చెప్పింది కదా. ఆ మాట యేసు దేవుని కుమారుడు అని నువ్వు నమ్మితే నిత్య జీవం ఉందని చెప్పింది కదా. మరి నాకు నిత్య జీవం కావాలి కదండి. నేను యేసుక్రీస్తు నమ్ముకుంది స్వస్థతల కొరకు కాదు, ధనం రావడానికి కాదు, నేను పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడానికి యేసుక్రీస్తు నమ్ముకోలేదు. కానీ నేను ఒక దినాన మరణిస్తాను, నేను నిత్య జీవం చేరాలంటే నేను యేసుక్రీస్తుని ఏమని నమ్మితే నాకు నిత్య జీవం వస్తుంది? ఈ లోకంలో ఏది సం అనే అందరు చెప్తున్న మాట ఏం తెలుసా? ఏమి తీసుకొని రాలేదు, ఏమి తీసుకొని పోలేదు. యోబు అన్న మాట అందరు నోటుకుంటారు అంటారు, కానీ ఏమి తీసుకొని రాలేదు, ఏమి తీసుకొని పోలేదు, పోలేము. కానీ నువ్వు పరలోకం వెళ్ళాలంటే ఏమని నమ్మాలి యేసుక్రీస్తుని? దేవుని కుమారుడు అని నమ్మాలని వాక్యం చెప్తుంది. దేవుని మాటను లోబడి ఆ వాక్యాన్ని అంగీకరించి యేసు దేవుని కుమారుడిని ప్రకటిస్తే ఈరోజు కొంతమంది యేసు దేవుడు కదా, దేవుడు కదా, దేవుడు ఎంతమంది బ్రదర్ మనకంటే ఒకడే. మరి ఎవరు అంటే ఒకటే దేవుడు అంతే, త్రిత్వమయుండు ముగ్గురు ఒకటే అని మాట్లాడతారు. అని సంఘస్థులని ఎడ్డోలం చేయడానికి ఏమండి అక్కడ గోడ గీతలు గీసి ఆ మూడు లైన్లు ఇలా కలుపుతారు. ఒక ఆయన ఈ మూడు ఇలాగుంటాయి, ఏ తొగలా. ఇంకొక ఆయన కష్టపడి ఏమండి ఒక పండు తీసుకొని వచ్చి మార్కెట్లో పోయి పండు కొనుక్కొని వచ్చి అక్కడికి వచ్చి ఆ బత్తాయి కానివ్వండి సంత్రం కానివ్వండి దాన్ని ఉప్పదీసి తీసి అక్కడ పై తోలు పెట్టేస్తారు. ఇక్కడ అంటే పైన ఏమంటారు దాన్ని, కవర్, అది ఇక్కడ పెట్టేసి ఇదేంది పైన తోడక, ఇది చూసారా? ఈ మూడు కలిసినప్పుడు దీని ఏమంటాం? బతాయి అంటాము. ఇది ఇక్కడ. తర్వాత ఇదిగో ఇప్పుడు దీంట్లో ఏం వెళ్ళింది? గుజ్జు, పండు. తర్వాత అది పిండి గిలాసులో పోసి ఇదేంది రసము. ఇప్పుడు ఈ తోడక తినేస్తారా? తినరు. ఈ గుజ్జుని రస అది పండుని తినేస్తారా? తినరు. ఈ గుజ్జుని మాత్రం తాగేస్తాం. ఈ పండు ఏ రకంగా ఉన్నదో తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఆ రకంగా ఉన్నారని చెప్తారు. ఇంకా కొంతమంది అయితే పాపం కోడిగుడ్డు ఉడకబెట్టుకొని కోడిగుడ్డు ఉడకబెట్టుకొని తీసుకొచ్చి మరీ టేబుల్ మీద పగలగొట్టి ఇది గుడ్డే కదా మీరంతా చూస్తున్నారు కదా అని ఆ బొచ్చుకలు తీసి పక్కకు పెట్టేసి చింపేసి చంద్రం నీలం వేరు చేసి చూపిస్తారు. ఏమంటే దేవుడు సృష్టించిన సృష్టికి దేవునికి పోల్చుతామా? ఒకసారి ఆలోచించాలి. క్రైస్తవులుగా మనం ఆలోచించాలి. మానవుని నీతిని దేవుడు మెచ్చడు, దేవుని నీతిని మాత్రమే నెరవేర్చే వారమై ఉండాలని దేవుడు కోరుకుంటుండు. ఎందుకొరకంటే దేవుని వాక్యం ఏమి చెబుతుందంటే దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన యేసుక్రీస్తును నరుడు, ఆయన మనిషిగా వచ్చాడు, ఆయన దేవుని కుమారుడు అని ప్రూఫ్. ఇది నమ్మకుండా ఈరోజు క్రైస్తవులు ఏం చేస్తారు? ఏమండి ఒక పాస్టరు వాళ్ళు నమ్మద్దు, వాళ్ళు మంచి వాళ్ళు కాదంటే చాలు. అందుకనే ఈరోజు మతోన్మాదులు ఏమంటారు తెలుసా? గొర్రెలు. ఎవరు? గొర్రె బిడ్డలంట. మనం గొర్రె ఏం తెలుసా? నిప్పు తెలియదు, అది గొర్రె తెలియదు, చెడ్డదా మంచిదా తెలియదు, ఒక్కటి దాటిందని అన్ని దాటుతాయి. గొర్రె బిడ్డలమా మనం? దేవుని పిల్లలమా? ఒక సేవకుడు మాట గట్టిగా పట్టుకుని బతికేవాడు గొర్రె బిడ్డే అంటారు. వాక్యాన్ని పట్టుకుని బతికేవాడు మాత్రం దేవుని బిడ్డ అనొచ్చు. ఎందుకంటే వాక్యము సజీవము కలిగినది, అది నిన్ను బ్రతికిస్తుంది, అది నిన్ను నిత్య జీవం చేరసగలదు. అందుకనే దేవుడు అంటున్నాడు మనుషులందరూ ఎలాంటి వారు కావాలట?
రక్షణ పొంది సత్యము గురించి అనుభవ జ్ఞానం గల కావాలని దేవుడు నిశ్చయించుండు. అలాంటి వారు కావాలి. నా పిల్లలందరూ సత్యం గురించి అనుభవ జ్ఞానం కలిగిన వారై ఉండాలని దేవుడు కోరుకుంటే, అనుభవ జ్ఞానం లేక ఏమండి రకరకాలుగా బోధిస్తూ ఈ రోజు ఏం మాట్లాడో అర్థం కాక యూట్యూబ్లలో పెట్టేసి అనవసరంగా మతోన్మాదులను రెచ్చగొట్టుకొని ఈరోజు తెచ్చి మీద పడేసుకుంటారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులుగా బ్రతుకుతున్నాం. మన జీవితాలలో ఎంతవరకు సత్యాన్ని తెలుసుకుంటున్నాం? ఆయన నిశ్చయించిన సంకల్పాన్ని అర్థం చేసుకోగలుగుతున్నామా? ఆయన చెప్పిన మాటలు విని వాటిని అర్థం చేసుకొని బ్రతకగలుగుతున్నామా? ఒకవేళ అలా బ్రతకకుంటే క్రైస్తవుడికి లాభమా నష్టమా? నష్టం తప్ప లాభమేమీ ఉండదు. కనుక ఈరోజు సత్య సువార్త ఎందుకంతలో తెలుసా? ఒక మాట చూడండి, మీకు చూపిస్తాను. ఒక మాట చూడండి, అపొస్తలుల కార్యము తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఒక మాట చూసుకొని మన తర్వాత కిందికి వెళ్ళిపోదాం. అపొస్తలుల కార్యము తొమ్మిదవ అధ్యాయము, అననీయతో యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతున్న పౌలు, అందుకు ప్రభు నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామమును భరించుటకు అతనిని నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. చాలు, దేవుడికి స్తోత్రం. మనకు తెలిసిన విషయమే, పౌలు గారు మరి దమస్కులో ఉన్న క్రైస్తవులను హింసిస్తున్నారు, పరిశుద్ధులను చంపుతున్నాడు. క్రైస్తవులందరినీ ఈడ్చుకొచ్చి మరి వాళ్ళని కొట్టి వాళ్ళ ప్రాణాలు తీస్తూ వాళ్ళని వాళ్ళని కొట్టడానికి కానీ వాళ్ళని చంపడానికి కానీ వాళ్ళని ప్రభుత్వం నుంచి ఏం పొందుకున్నాడు ఆయన? అధికారము పొందుకొని తన ధైర్యాన్ని బట్టి నాకు వెనక ధైర్యం ఉందనే ఒక అహంకారంతో అహంభావంతో వెళుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఒకసారి దర్శించి మాట్లాడిన తర్వాత పౌలు ఏమైతే తన కనులకు గుడ్డితనం కలిగిన తర్వాత ఆయన నేల మీద పడిపోయిన తర్వాత అననీయతో మాట్లాడుతున్నాడు శిష్యుడు. ఎల్లు అని యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడితే అననీయ అంటున్నాడు, అయ్యా ఆయన మంచి వ్యక్తి కాదు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయమంటాం, ఎందుకంటే అతను నేను ఎలా వాడుకోపోతున్నానంటే రాజుల ఎదుట ఎవరి అధికారుల ఎదుట సాధనముగా వాడుకోపోతున్నాను. చూసారా ఎలాంటిగా వాడుగా వాడుకోపోతున్నానంట? ఒక సాధనముగా వాడుకోపోతున్నాను. అంటే చూడండి, పౌలు నిజంగా అంత గొప్ప దైవజనుడు ఎలాంటి సువార్త చేసిండో మనం పంతొమ్మిది వచనం చూద్దాం. పౌలు గారు తర్వాత ఆయనకు ప్రార్థన చేసిన తర్వాత దృష్టి కలుగుతూ సూపు వస్తుంది. సూపు వచ్చిన తర్వాత కొన్ని దినములు శిష్యులతో కలిసి ఉన్న తర్వాత పంతొమ్మిదో వచనంలో చూడండి, పిమ్మట అతడు దమస్కులోను దమస్కులోనున్న శిష్యులతో కూడా కొన్ని దినములు ఉండెను. వెంటనే సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయనను గురించి ప్రకటించుచూ వచ్చెను. చూసారా, పౌలు ఏమన్నా ప్రకటించిండు?
యేసే దేవుని కుమారుడు. అంటే పౌలు గారి కంటే గొప్ప వాళ్ళు ఉన్నారా ఈరోజు? అంటే పౌలు గారు ప్రకటించింది తప్ప. ఒకసారి ఆలోచించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకొరకంటే మానవునికి సత్యం అర్థం కాదు అంత ఈజీగా. అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. సత్యం చేదుగానే కనపడుతుంది. ఏమండి, యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు పాత నిబంధన చెప్పి నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. యేసుక్రీస్తు అన్నాడు, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించిన మాట మీరు విన్నారు కదా, నేనేం చెప్తున్నా తెలుసా? మీరు శత్రువులను ప్రేమించండి. శత్రువులు ప్రేమించడం వరకు ఇప్పుడు ఎవరు చెప్పింది బాగుంది చెప్పండి? దేవుడు చెప్పింది బాగుందా? యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పింది బాగుందా? దేవుడు చెప్పింది బాగుంది. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించండి, వాళ్ళు నన్ను ప్రేమిస్తే నేను వాళ్ళని ప్రేమిస్తా, వాళ్ళు నాకు సాయం చేస్తే నేను వాళ్ళకి సాయం చేస్తాను. యేసు పట్లనే ఆయన ఏమన్నాడంటే, నువ్వు సహాయం చేయి, సహాయం చేసిన వానికి సహాయం చేయడం కాదు, ఒకవేళ చేసినా పర్వాలేదు, కానీ నువ్వు సహాయం చేయని వ్యక్తి కూడా సహాయం చేయాలి అన్నాడా లేదా? ఏమన్నాడు? నేను ఆకలి కొని ఉంటే నాకు భోజనం పెడతారా, వస్త్రహీనుడైతే నాకు వస్త్రములు ఇస్తారా, రోగినేడు నన్ను చూడవచ్చితురా, ఎప్పుడు ప్రభువా? చెరసాల్లో ఉంటి కదా అంటాడు. ఎప్పుడు ప్రభువా అంటే అబ్బు అల్పులైనా నా సహోదరులకు చేసిరు కనుక నాకు చేసినట్లే. చూశారా? అంటే ఒకసారి ఆలోచన చేయాలి ప్రేమ దేవుని బిడ్డలారా. ఎందుకొరకంటే అక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే, శత్రువును ప్రేమించమనంగానే ఎవరికి నచ్చలేదు కదా. ఏమండి, యేసు ప్రభుల వారి దగ్గర డెబ్బై మంది శిష్యులు ఉన్నారు. డెబ్బై మంది శిష్యులను అన్నాడు, నన్ను తినండి అని అన్నాడు. అందరు ఇలాగ ఆయన ముఖం చూసే ఉన్నారా, ఈయనని ఎలా తిననీయగలడు? ఆ మాట వారికి నచ్చిందా? శరీరానుసారులకు అర్థం కాలే, ఆత్మానుసారులకు మాత్రం అర్థమైంది. ఆత్మానుసారులో పన్నెండు మంది మాత్రం నిలబడరు అక్కడ, అందరు వెళ్ళిపోయారు. మీరు కూడా వెళ్ళిపోతారు అంటే వాళ్ళన్న మాట ఏంటంటే, ప్రభువా నిత్య జీవం గల మాటలు గల వాడవు, నిన్ను విడిచి ఎక్కడికి వెళ్తాము? చూసారా, ఈరోజు యేసు దేవుని కుమారుడు అంటే వంద మందిలో ఇద్దరు సేవకులు మాత్రమే చెప్పగలరు. తొంభై ఎనిమిది మంది దేవుని కుమారుడు అని ఒప్పుకోవడానికి ఇష్టపడరు. ఇది వాస్తవం. ఒకరోజు ఒక పాస్టర్ నాతో అన్న మాట ఏం తెలుసా? దేవుడి సన్నిధిలో నిలబడి చెప్తున్న మాటలు నేను. ఒక ఆయన ఒకరోజు అడిగిన, ఆయన అన్నాడు, తమ్ముడు నేను పదిహేను ఏళ్ళ నుంచి సేవ చేస్తున్నా, పదిహేను పద్దెనిమిది ఏళ్ళుగా వస్తుంది సేవ చేయబట్టి, నువ్వు మరి కంకణం కట్టుకొని యేసు దేవుని కుమారుడు చెప్పనవసరం లేదు. మన మండలంలో వంద మంది సేవకులు ఉన్నారు, వంద మంది సేవకులు ఒక సాక్ష్యం ఇస్తారు, నువ్వు ఒక్కని ఒక సాక్ష్యం ఇస్తావు. నూరు వన్నెలు ఒక వన్నెను మింగివేస్తాయి. అంటే వంద మంది సాక్ష్యం నమ్ముతారు కానీ నీ సాక్ష్యాన్ని ఎవడు? చూశారండి, ఎక్కడికి వెళ్ళి సేవకుడు అంటే ఎంతవరకు మీ మనుషుల సాక్ష్యాన్ని నమ్ముతాం కానీ దేవుడు చెప్పే మాటలని మేము నమ్మనే నమ్మమన్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఆలోచిస్తుంటే ఒకసారి ఆలోచించవలసిన విషయం ఏంటంటే, సత్యము కొంచెం కష్టంగానే ఉంటుంది. మనం ఆలోచిస్తే సత్యము కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎందుకొరకో తెలుసా? సత్యాన్ని గ్రహించాలని చాలా కష్టం. సత్యం కోసం నిలబడితే జరిగే అవమానాలే వేరు, పడే నిందలే వేరు, వచ్చే బాధలే వేరు. ఎందుకొరకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు జీవించిన దినములలో సుఖంగా బ్రతకలేదు. ఏ మాట నిజం చెప్పినందుకే రాళ్లతో కొట్టాలనుకోరు. ఎందుకు? సమాజానికి సత్యం నచ్చదు.
కానీ పౌలు ఏమని ప్రకటిస్తుండే? యేసే దేవుని కుమారుడు అని ప్రకటిస్తున్నాడు. కనుక ఈరోజు అలా ప్రకటించేవారు లేరు, వాక్యానికి విరుద్ధంగా ప్రకటించేవారు తయారయ్యారు. ఈ మాట తప్ప ప్రకటించి ప్రకటింపబడిన మాట ఈ మాట తప్ప ఇక్కడ రాయబడలేదు కొత్త నిబంధనలో. వేరే రకంగా అంటే యేసుప్రభు దేవుడు కానీ, యేసుక్రీస్తుకు పదహారు పద్దెనిమిది పేర్లు ఉన్నాయండి బైబిల్లో. ఆ పేర్లలో ఏ పేరుతో నిరూపింపబడ్డాడంటే దేవుని కుమారుడుగా నిరూపింపబడ్డాడని బైబిల్ చెప్తుంది. అన్ని పేర్లతో పిలువబడ్డాడు ఆయన. యోహాను సువార్త మొదటి అధ్యాయం నుంచి చదివితే ప్రకటన గ్రంథం వరకు ఆయనకు కనీసం పద్దెనిమిది పేరు దాకా వస్తాయి, నాకు తెలిసినంతవరకు, ఇంకా ఎక్కువనే ఉండొచ్చు. అన్ని పేర్లలో ఏ పేరుతో నిరూపింపబడ్డ దేవుని కుమారుడుగా ఆయన నిరూపింపబడ్డాడు. అలా నమ్ముతని నిత్య జీవం అని అన్నాడు. కానీ ఈరోజు ఒక ఆయన యేసునామంలో బాప్తిసం ఇస్తుంటాడు, ఇంకొక ఆయన అంటాడు యేసులో దేవుని కుమారుడు నమ్ముతున్నావు బాప్తిసం ఎట్లా తీసుకో చెప్పు అంటాడు. బాప్తిసం ఎట్లా తీసుకుంటాం? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం తీసుకుంటాం. కానీ ఆ బాప్తిసం తీసుకోవాలంటే ఒక రూల్ ఉంది, దేవుని రూల్, దేవుని నీతి ఉంది. ఆ నీతిని నెరవేర్చాలి. ఆ మాట చూడండి, ఒక మాట అది చూపించి నేను ముగిస్తాను. అపొస్తలుల కార్యం ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం చూడండి. అప్పుడు నపుంసకుడు ప్రవక్త ఎవని గురించి ఇలాగు చెప్పుచున్నాడు?
ప్రవక్త ఎవని గూర్చి ఇలాగు చెప్పు, నన్ను గూర్చియా తన్ను గూర్చియా వేరొకని గూర్చియా?
నన్ను గురించియా, తన్ను గురించియా, వేరొకను గురించియా?
దయచేసి నాకు తెలుపుమని ఫిలిప్పును అడిగెను.
దయచేసి నాకు తెలుపుమని ఫిలిప్పుని అడిగాను.
అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి
అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖమును అనుసరించి అతనికి యేసును గురించిన సువార్త ప్రకటించెను.
ప్రకటించెను. వారు త్రోవలో వెలుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి
వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటికొచ్చి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి. చాలు చూశారండి, అక్కడ తర్వాత చదవండి. అక్కడ అంటున్నాడు, ఇదిగో నీళ్లున్నాయి, నాకు బాప్తిసమిచ్చుటకు ఆటంకం ఏముంది చెప్పు అంటే అక్కడ ఒక రూల్ ఉందని అర్థం, అవునా? అంటే అక్కడ ఒక రూల్ ఉంది, బాప్తిసం తీసుకోవాలనుకుంటున్నావు మంచిదే, కానీ నీకు అక్కడ ఏముందో ఒక రూల్ ఉంది, ఆటంకం ఏముంది చెప్పండి అంటే ఆటంకం ఉంది కనుకనే ఆయన అడిగాడు. తర్వాత చదవండి. రథము నిలుపుకొని ఆజ్ఞాపించను, రథము నిలుపుమని ఆజ్ఞాపించను.
ఆజ్ఞాపించెను. ఫిలిప్పు, నీవు పూర్ణ పూర్ణ హృదయంతో
ఫిలిప్పు, నీ పూర్ణ హృదయంతో విశ్వసించిన ఎడల పొందవచ్చునని చెప్పాను.
విశ్వసించిన యెడల పొందవచ్చునని చెప్పెను చెప్పెను. అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నాను.
అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నాను. ఏమని నమ్ముచున్నాడండి? బాప్తిసం తీసుకునే ముందు ఒకసారి ఆలోచన చేయండి. ఫిలిప్పుని ఎవరు పంపించిండు? పరిశుద్ధాత్మ పంపించింది, ఆత్మ తోలుకొచ్చింది ఫిలిప్పుని. అక్కడ జరుగుతున్న సంభాషణ చూసిరా? నీళ్లున్నాయి, నాకు బాప్తిసం ఇవ్వడానికి ఆటంకమేమని చెప్పిగా.
తెలుసు. అంటే యేసుక్రీస్తు గురించిన సువార్త చెప్పిండంటే, ఈయన నమ్మిండంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడు అనే కదా చెప్పింది. చెప్పండి, నపుంసకుడు యేసుక్రీస్తు దేవుని కుమారుడు నా హృదయపూర్వకంగా నమ్ముతున్నా, నా పూర్ణ హృదయంతో నమ్ముతున్నాను అంటాడా? చెప్పాడు. మీద మనము ముప్పై రెండో వచనం చదివితే మొత్తం అర్థమవుతుంది. కానీ అక్కడ అంటున్నాడు, నా పూర్ణ హృదయంతో నా పూర్ణాత్మతో నేను నమ్ముతున్నాను యేసుక్రీస్తు ఎవరని? దేవుని కుమారుడని. ఈరోజు మన బాప్తిసం ఎట్లా తీసుకుంటే చెప్పండి? నాకు బాప్తిసం ఎట్లా ఇచ్చారో తెలుసా? యేసుప్రభు నిజమైన దేవుడని నేను ఒప్పుకుంటున్నా, నా పాపాలు క్షమిస్తున్నాను ఒప్పుకుంటున్నాను, బాప్తిసం తీసుకున్నా. వాక్యం అంగీకరిస్తుందా? వాక్యం ఒప్పుకుంటుందా? బాప్తిసం చెల్లుతుందా? చెల్లదు. నిజంగా చెప్తున్నా, యథార్థమైన విషయం. తర్వాత నాకు వాక్యం అర్థమైన తర్వాత, దేవా నీకు స్తోత్రం, నేను చచ్చిపోలేదు, నా ఇష్టం ఉన్నట్టు బ్రతికినా అలా బాప్తిసం తీసుకొని, కానీ అలోగా ఏమన్నా నా జీవితం పతనమైపోతే నేనేమైపోయాను కనుక ఈ రోజు వరకు నాకు అవకాశం ఇచ్చావు తండ్రి, నీకు స్తోత్రం అని వాక్యాన్ని చదివి గ్రహించి యేసు దేవుని కుమారుడైన క్రీస్తుని నమ్మి బాప్తిసం తీసుకున్నా. ఏమండి, ఒకసారి ఆలోచన చేయాలి ప్రేమ దేవుని బిడ్డలారా. చాలామంది పెద్ద పెద్ద సేవకులు చెప్తుంటారు, మాకంటే అనుభవం ఉన్నోలా, మాకంటే జ్ఞానం ఉన్నోలా. ఏమండి, ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? మనుషులందరూ, కొందరు కాదు, సేవకులే కాదు, అందరూ సత్యము గురించిన అనుభవ జ్ఞానం కావాలి కదా. చదువు వచ్చిన ప్రతి ఒక్కరు ఏం చేయాలి? సత్యము గురించిన అనుభవ జ్ఞానం నేర్చుకోవాలి. నేర్చుకోలేము, నాకెందుకులే. ఒక అమ్మాయి చర్చికి వెళ్తుంది, పది చదువుకుంది, అమ్మాయితో నేను వాక్య డిస్కషన్ చేసేటప్పుడు అంటది, ఇక పొత్తు నేను చచ్చేటన పోనిగా, అదే చర్చికి పోతే ఇక అని అనేస్తుంది. మనం ఏం చెప్తాం? అంటే క్రైస్తవుడు కొంచెం గ్రహించకుంటే ఎట్లా? అంత ఎడ్డిగా పాస్టర్ నమ్మితే ఎట్లా? అంత ఎడ్డిగా ఒక సేవకుడు నమ్మితే ముందు పోయే గొర్రె నిప్పు చూడదు, గోతి చూడదు, బురద చూడదు, దునికేస్తుంది. ఒక గొర్రె దునికేసిందని అన్ని గొర్రెలు దునికేస్తే చూసేటోళ్ళు గొర్రె బిడ్డలు అనుకుంటే దేవుని బిడ్డలు అంటారా? నిజంగా నువ్వు దేవుని బిడ్డవైతే సత్యాన్ని పసికట్టి సత్యాన్ని గ్రహించి వాక్యాన్ని పరిశీలిస్తే నువ్వు ఖచ్చితంగా నిత్య జీవం చేరుకుంటావు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు.